ఏదైతే మీ సామాజిక వర్గానికి సంబంధించిన అంశంలో మీరు కొన్ని కార్యక్రమాలు శ్రీకారం చుట్టాలనే యోచనలో ఉన్నారని చెప్పి విన్నాం. అంటే అసలు ఎందుకని ఇప్పుడు రెడ్డి జన సమితి కార్యక్రమ శ్రీకారం
చుట్టాల్సి వచ్చింది అనేది మీరు అడుగుతున్న ప్రశ్న. అంటే సమాజంలో ఏ కులమైనా సృష్టించబడ్డ కులమే. అందులో కొంతమంది ఎస్సీలుగా, కొంతమంది ఎస్టీలుగా, కొంతమంది బీసీలుగా, మరి కొంతమంది ఓసీలుగా పరిగణించబడుతున్నారు. ఈ పరిగణించబడేటువంటి కులాలు అన్ని కూడా అంటే పిలువబడే కులాలే. ఈ పిలువబడే కులాలలో రెడ్లు అనేది ఏదైతే ఉన్నదో ఈ సామాజిక వర్గాన్ని అగ్రకులాలుగా పిలువబడుతున్నది. అయితే ఈ అగ్రకులాలుగా పిలువబడేటువంటి రెడ్లను ఒక రెడ్లు అనే ఒక ముసుగుడు దొరి సరే అభివృద్ధికి దూరం ఉంచి అవకాశాలు దక్కకుండా చేసి అవమానాలు అవమానాలు అవమానాలకు గురి చేస్తూ అపనిందలు వేస్తూ సమాజంలో రెడ్లు అంటే ఒక రకమైనటువంటి చులకన భావన తీసుకొచ్చేటువంటి భావ వ్యక్తీకరణ జరుగుతున్నది.
అంటే సమాజంలో రెడ్లకు అవమానం జరుగుతుందా?
రెడ్లకే అంటే రెడ్డి జాతికే అవమానం జరుగుతున్నది.
అదేంటి అసలు రాజ్యాధికారం మీరు కొన్ని దశాబ్దాలుగా అనుభవిస్తున్న వర్గం మీది, ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, అంతకుముందు సామంత రాజులుగా, అంటే మీరు సమాజంలో మీకు అవమానాలు ఏంటి?
అది అయితే మీ అంటే మీకు తెలియని చరిత్ర కాదు. ఇప్పుడు రెడ్లు అంటే శ్రీకృష్ణదేవరాయ పీరియడ్ల అందరూ కాపులే. ఇప్పుడు ఇప్పుడు మున్నూరు కాపులు అనుకో, ఇప్పుడు మీ మీకు మున్నూరు కాపులు అనుకో, తర్వాత కాపులు అనుకో, తర్వాత తూర్పు కాపులు అనుకో, తర్వాత రెడ్లలో ఉన్న వాళ్ళు కూడా కాపులుగానే ఉండేది. ఆ కాపులు అనే వాళ్ళు కాలక్రమేణా ఏమైందంటే కొంతమంది మున్నూరు కాపులుగా, కొంతమంది తూర్పు కాపులుగా, కొంతమంది కాపులుగా, కొంతమంది రెడ్లగా ఇట్లా పరిగణించబడ్డారు.
అయితే ఈ పరిగణించబడ్డటువంటి రెడ్లను ఇప్పుడు టార్గెట్ చేయడం కారణం కారణం ఎందుకు చేస్తున్నారు? అధికారం మీకే ఉంది కదా, ఆధిపత్యం ఈ రెడ్లే చెలాయించారు కదా అనేది మీరు మాట్లాడుతున్నారు.
ముఖ్యమంత్రి మీరే కదా, మరి మీ వర్గమే కదా.
ముఖ్యమంత్రి మా వర్గమే అనేది కూడా ఒక
మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా మీ వర్గమే,
మా వర్గమే, సరే కాదనలేము. కానీ ఇక్కడ రెడ్లు అనేవాళ్ళు ఒక అధికారం వల్ల ఉన్న వాళ్ళు కొద్ది మందిని చూసి కొద్ది మందిని దృష్టిలో పెట్టుకొని, సరే రెడ్లల్లో శ్రీమంతులు శ్రీమంతులు ధనవంతులు, అధికారం చెలాయించే వాళ్ళు, ఆధిపత్యం చెలాయించేవారు, ఆ అతి కొద్ది మందిని దృష్టిలో పెట్టుకొని యావత్తు రెడ్డి జాతినే కించపరుస్తున్నారు ఈ సమాజంలో.